నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా ముందుకెళ్తోంది. ప్రధానంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు నేరుగా కసరత్తు చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల భర్తీ విషయాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu సీరియస్గా తీసుకున్నారని అర్థమవుతుంది. వారంలోగా మిగిలిన కార్పొరేషన్లు అలాగే దేవాలయ కమిటీలతో పాటు అన్ని రకాల నామినేటెడ్ పదవులను భర్తీ చేసే దిశగా కసరత్తు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో నామినేటెడ్ పదవుల భర్తీ నెమ్మదిగా సాగింది. అధికారంలోకి వచ్చిన 3 నెలల తర్వాత తొలి విడతగా నామినేటెడ్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు. తొలి విడతలో 20 కార్పొరేషన్లు భర్తీ చేయగా మలి విడతలో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయడానికి 8 నెలల సమయం తీసుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం 132 కార్పొరేషన్లకు చైర్మన్లు నియమించారు. అధికారంలోకి వచ్చి ఏడాది దాటిన పదవుల భర్తీలో జాప్యం జరుగుతుండడం, ఒక రకంగా ఆశావాహుల పేర్లను ఎమ్మెల్యేలు ఇవ్వకపోవడం, దీని మీద పత్రికల్లో కూడా కథనాలు వచ్చినాయి. ఈ వివిధ కార్పొరేషన్లకు డైరెక్టర్ల పదవులను ఆగమేఘాలపై భర్తీ చేశారు. తాజాగా 11 కార్పొరేషన్లకు 120 మంది డైరెక్టర్లు నియమించారు. వీరిలో బీసీలు 42 మంది ఉంటే మైనార్టీలు 15 మంది ఉన్నారు, ఓసీలు 40 మంది ఉన్నారు, ఎస్సీలు 22 మంది, 23 మంది ఉన్నారు. భాగస్వామ్య పక్షాల నుంచి కూడా పేర్లు తీసుకొని వారంలోగా మొత్తం నామినేటెడ్ పదవుల భర్తీ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికైతే పార్టీ సిద్ధపడుతుంది. మొత్తానికి మరొక వారం రోజుల్లో నామినేటెడ్ పదవులు పూర్తిగా భర్తీ చేయాలి అనేది ప్రభుత్వం ప్రధానంగా Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం.